తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
లిక్కర్పై ED attack, ఏకకాలంలో 20 చోట్ల సోదాలు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని లిక్కర్ స్కామ్. సో సిట్టు ప్రక్కన దర్యాప్తు చేపడతా ఉంది. దీనికి సంబంధించి ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే సాక్ష్యాధారాలు సేకరించడంతో పాటుగా అనేక మంది దీనికి సంబంధించిన దాంట్లో ఆల్రెడీ రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. సరే, అఫ్కోర్స్ కొంతమంది రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆ రెగ్యులర్ బెయిల్కి సంబంధించిన అంశంలో ఎవరెవరైతే ప్రధానంగా ఉన్నారో అప్పటి అధికారులుగా ధనుంజయ రెడ్డి కావచ్చు, వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, పైలా దిలీప్, వీళ్ళ నలుగురికి అయితే మాత్రం రిమాండ్ పొడిగించబడింది. ఈ నెల 26వ తేదీ వరకు రిమాండ్ పొడిగించబడింది. సో ఈ నేపథ్యంలోనే ఈ అంశంలో వాళ్ళకైతే ఒక విధంగా షాక్ తగిలింది. ఎందుకంటే మొన్ననే కదా మాజీ మంత్రులందరూ కూడా జైలు దగ్గరికి వెళ్ళి బ్రహ్మాండంగా welcome చెప్పి ఇదంతా చేశారు. తీరా కట్ చేస్తే సిట్ అధికారులు మరలా తిరిగి కోర్టులో పిటిషన్ వేసేసరికి ఇప్పుడు మరలా తిరిగి వాళ్ళకి రిమాండ్ పొడిగించడం జరిగింది రేపు 26వ తేదీ వరకు. ఇది ఇలా ఉండగా అసలు ED ఎప్పుడో ఎంటర్ అయింది. సిట్కు సంబంధించిన వ్యవహారం వాళ్ళు ఏదైతే ఇప్పటివరకు దర్యాప్తు చేపట్టారో ఆ యొక్క రిపోర్ట్ను కూడా మాకు ఒకసారి అందజేయండి అని చెప్పేసి వాళ్ళు అందజేశారు. కానీ ED ఎందుకో మందకొడిగా ఈ లిక్కర్ కుంభకోణం పైన కొంచెం నిదానంగా ఉంది. సో ఎట్టకేలకు ఈరోజు ఈడీలో కదలిక కాదు, గట్టి అటాక్ అయితే జరిగిందని చెప్పుకోవాలి. అందులో ఏంటి అంటే ఒకేసారి 5 రాష్ట్రాల్లో అండి, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ. సో ఈ 5 రాష్ట్రాల్లో ఏకంగా 20 చోట్ల సోదాలు. అంటే వీళ్ళు ఎంత పక్కా ప్లానింగ్. జనరల్గా అయితే వస్తున్నారు అది ఇది కొంచెం అడవుడన్న ఉంటుంది. అసలు ఏమీ లేకుండా ఇన్స్టెంట్గా ఎట్ ఎ టైం 20 చోట్ల అటాక్ చేసేసరికి ఇప్పుడు అసలు కథ మొదలైంది అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే సిట్టు చేసేది ఒక ఎత్తు, ED చేస్తే మరొక ఎత్తు. సో ఏదైతే మనీ రూటింగు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ED పక్కాగా దాని యొక్క ఇన్ఫర్మేషన్ని తీయబోతా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది? సరే, ED powerful కాబట్టి ఆ విధంగా చేస్తుంది, ఇంకేముంది, అంతా అయిపోయింది. కాకపోతే ఒక అనుమానం, ఆ అనుమానం ఏంటి అంటే గతంలో కూడా ఇదే తంతుంది కదా, సిబిఐ ED, Jaganmohan Reddy గారి పైన 11 సిబిఐ కేసులు, 9 ED కేసులు ఉంటాయి. అప్పుడు ఏమీ పొడవలేని ఈ ED ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణంలో ఎంతవరకు ఏం చేయగలుగుతుంది అనే అనుమానం లేకపోలేదు, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే గతంలో ఆయన పైన ఉన్న కేసులే ఒక కొలిక్కి రాలా, మరలా ఇప్పుడు ఈ కొత్తగా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి వస్తే అది ఏ మేరకు జరుగుతుంది అనే అనుమానం కూడా కలుగుతుంది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఎన్ని అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు మనీ రూటింగ్ చేశారు, ఆ 3,500 కోట్లు ముడుపుల రూపంలో చెల్లించారు అని చెప్పేసి అనేది మాత్రమే ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తు అంతా. అసలు దీని వెనకాల ఇంకా ఎంత ఉంది, తొవ్వే కొంది బయట పడతానే ఉంటాయా? మరి ఎంతమంది పేర్లు ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా ఎన్ని షెల్ కంపెనీలు పెట్టారు, ఆ షెల్ కంపెనీల ద్వారా ఎలా మనీ రూటింగ్ చేశారు, దీంట్లో ఎంతమంది ప్రమేయం ఉంది? ఇక్కడ చూసుకున్నట్లయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, రామరామ మాకేం తెలీదు అని చెప్పేసి అన్నవాళ్ళు కాస్త ఛార్జ్షీట్లో పేరు నమోదైంది. సో ఇప్పుడు ఏంటి అంటే దాదాపుగా ఫైనల్ ఛార్జ్షీట్కి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సిట్టిగా ఫైనల్ ఛార్జ్షీట్ మిగిలిందండి అన్నట్లు, అంటే ఈ ఛార్జ్షీట్లు కూడా ఇంక పెద్దగా ఏమి ఉండవు, ఇక ఉంటే ఒకే ఒక ఛార్జ్షీట్, అది కూడా ఫైనల్ ఛార్జ్షీటు. ఒకవేళ ఫైనల్ ఛార్జ్షీట్లో ఎవరెవరి పేర్లు ఉండబోతాయి, మొదటి నుంచి చెప్తా ఉన్నారు చూసారా, ఇదిగో వాళ్ళు ఉన్నారు, ఇదిగో వీళ్ళు ఉన్నారు, ఇదిగో తాడేపల్లి దాకా వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది, ఇట్లాంటివన్నీ వస్తూ ఉన్నాయి కదా. ఒకవేళ అక్కడ దాకా మరి ఫైనల్ ఛార్జ్షీట్లో ఆ పేరు రాబోతా ఉందా, ఏం జరగబోతుంది? సో ఇప్పుడు వీళ్ళకి ఈ రిమాండ్ పొడిగింపు అనేది 26వ దాకా ఉంది, దాని తదుపరి ఏం జరగబోతుంది? ఒకవేళ ఇక్కడ మిథున్ రెడ్డి ఉన్నారు చూసారా, మిథున్ రెడ్డికి సంబంధించిన అంశం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కోర్స్ ఎంపీ అయితే ఆయన్ని పోలీస్ కస్టడీకి అప్పచెప్పాలి అని చెప్పి సిట్టు పిటిషన్ వేయడం జరిగింది. ఒక రోజు రెండు రోజులు కాదండి, 5 రోజులు. మరి సిట్టు విచారణ ఒకవేళ కోర్టు కనుక ఓకే చెబితే మిథున్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ప్రక్కన రాజకేశి రెడ్డి, మరో ప్రక్కన మిథున్ రెడ్డి, ఆ తర్వాత ఈ పైల దిలీప్ 30A, 30A, 31, 32, 33 వీళ్ళు నలుగురు. సో ఇదంతా కూడా ఎంతకాడికి కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిన తర్వాత మాత్రం దూకుడుగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ 20 చోట్ల ఎక్కడెక్కడైతే సోదాలు నిర్వహిస్తున్నారో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి. దీని వెనకాల ఇప్పుడు 20 చోట్ల ఒకేసారి చేశారు అంటే వీళ్ళకి పక్కాగా ఇన్ఫర్మేషన్ సేకరించబట్టేగా, అది సిట్ సహకారంతో కావచ్చు, లేకపోతే వీళ్ళు స్వతహాగా చేసిన సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, వాటెవర్ the reason, ఖచ్చితంగా ఇది పెద్ద పెద్ద నాయకులకు కూడా చుట్టుకోబోతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఈ లిక్కర్ కుంభకోణంలో తాజాగా వచ్చిన డెవలప్మెంట్ ఏంటి అంటే, ఇదిగో వాళ్ళకేమో రెగ్యులర్ బెయిల్ అనేది రద్దయి 26వ తేదీ వరకు రిమాండ్ విధించడం, ఇటు ప్రక్కన చూస్తేనేమో ఈడీ ఎంటర్ కావడం, అట్ ఎ టైం 20 ప్లేసెస్లో ఈ సోదాలు నిర్వహించడం అనేది ఇక తదుపరి పరిణామాలు ఇంకా తీవ్రతరంగా ఉండబోతున్నాయా అనే దానికి సూచన ఇది అని చెప్పేసి అయితే అనుకోవడానికి ఆస్కారం ఉంది. సో మరి దీని వలన ఓ పక్కన అసెంబ్లీ సమావేశాలు, ఓ పక్కన వివేకానంద రెడ్డి గారి హత్య, అక్కడ చూస్తే డెడ్ లైన్ పెట్టేశారు 10 వారాలు.
ఇక్కడ చూస్తే ED ఎంటర్ అయిపోయింది. ఇదేంట్రా నాయన ముప్పేట దాడి అంటారు చూసారు, ఆ తరహాలో ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి చుట్టుకుపోతూ ఉంటే పక్కన మనం అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళట్లేదనేది సమాధానం చెప్పాలా, ప్రభుత్వాన్ని విమర్శించాలా, లేదు మనల్ని మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మరి ఏం చేయాలి? ఇలా ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్లో అయితే వైసీపీ నాయకులు ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది, వీళ్ళు తదుపరి కార్యాచరణ ఏం చేయబోతారు? లేదు కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు కదా, ఎవరు ఎన్ని చెప్పినా కేంద్ర పెద్దల ఆశీస్సులు మాత్రం మెండుగా ఉన్నాయి మా జగనన్నకి అని చెప్పేసి వాళ్ళకు ధైర్యం ఉంది చూసారా. ఆ ధైర్యం, ఆ ప్రొటెక్షన్, ఆ లేయర్ ఏమైనా సరే కాపాడుతూ ఉంటుంది. ఎంత ED వచ్చినా ఎంత సిబిఐ వచ్చినా చేసేది ఏమి ఉండదా అనే తరహా వాదనలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.